హాయ్ అందరికీ. ఈ వీడియో చూస్తేనే అర్థమైపోతుంది. ఫ్రూటీ ఫ్రూటీ చేస్తున్నానండి. దీనికోసం పుచ్చకాయ తీసుకున్నా ఒకటి. పుచ్చకాయ లోపల ఉన్న ఎరుపు పండల్లా తినేసి తర్వాత కింద తొప్పలల్లో ఇట్లా గీకినాను. ఇట్లా గీకిన తర్వాత ఇట్లా ముక్కలు ముక్కలు చేయాలా. ముక్కలు ముక్కలు చేసి ఒక సర్వ తీసుకొని దాంట్లో నీళ్ళు పోసి బాగా కాగినాక ఈ ముక్కలు వేయాలి. ముక్కలు వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు బాగా ఉడకాలి. మరీ ఎక్కువ ఉడికితేనే మెత్తగా అవుతాయండి, బాగుండవు. ఇలా అయితే సాఫ్ట్గా బాగుంటాయి. ఇంకా ఉడకాలి. ఇదిగో ఇంకొంచెం సేపు ఉడకాలి. ఇలా బాగా మరుగుతున్నాక ఉడుకుతున్నాక తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదో ఇలా ఉడకాలండి. ఉడికినాయి. ఇంకా చక్కెర పాకం పట్టుకుందాము. చక్కెర పాకం ఉడకబెడతాము. ఇలా ఉడకబెట్టిన తర్వాత బాగా ఉడకాలి. మన పాకం ముదురు పాకం కాకూడదు, మేత పాకం కాకూడదు, ఒక మాదిరిగా ఉండాలండి. అప్పుడే బాగుంటుంది, ఫ్రూటీ ఫ్రూటీ బాగుంటుంది. తర్వాత ఇవి ఉడికి మనం గంజిబట్టతో ఉడికే తీసినాం కదా, దీన్ని పాకం వేసి బాగా కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత ఒక గంట సేపు ఆరబెట్టాలి. బాగా ఆరబెట్టిన తర్వాత దాంట్లోకి కలర్ వేయాలి. ఇలా కలర్ వేసి బాగా కలర్ వేసి కలపాలి. కలిపిన తర్వాత రాత్రల్లా ఉంచాలండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. నా దగ్గర ఒకటే కలర్ ఉంది, అందుకే కలర్ ఒకటే వేసినాను. వేసిన తర్వాత రాత్రి బాగా ఆరుతాయి, బాగా పట్టుకుంటారు దాంట్లో తీపల్లా. ఇలా పొద్దున ఆరబెట్టాలి. ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టచ్చు, ఎండకైనా ఆరబెట్టచ్చు. నేను ఫ్యాన్ కింద వేసినాను. ఇలా ఒక రోజు 2 రోజులలో ఆరుతాయండి. ఆరిన తర్వాత ఇంకా మనం దేంట్లో కావాలంటే దాంట్లో వేసుకోవచ్చు. నచ్చితే అయినా చూడండి. Okay, bye.